తాతయ్య ఎక్కడికి వచ్చావు తాతయ్య? కర్రలు పట్టుకుని ఎండలో యాడికి వచ్చావు?
జగన్మోహన్ రెడ్డిని చూడటానికి.
ఎందుకంటే ఇప్పుడు కాళ్ళు అలా ఉన్నాయి, అటు చూస్తే ఇప్పుడు ఈ రెండు కర్రలు పట్టుకుని ఇంతలో మొన్నటి ఎండలో ఎట్లా ఎందుకు రాకపోతే ఏమైంది జగన్ చూడటానికి?
చూడాలండి, ఎందుకంటే పింఛన్లు పంచన్లు ఇస్తుండ్రు కదా, మాకు అవకాశాలు కల్పించాలి ఇంకా, అందుకని వచ్చా.
పింఛన్లు ఇస్తున్నాడు కరెక్టే తాతయ్య, జగన్ పింఛన్లు ఇస్తున్నాడు, కానీ ఎండలో ఇప్పుడు మీరు ఇబ్బంది పడతారు కదా, ఎందుకు రాకపోతే ఏమైంది అంటున్నా.
ఆయన ఏ కాడికి చూడాలని వస్తున్నామండి మేము, అంటే మాకు ఇష్టం కాబట్టి వచ్చినాము, ముఖ్యం కావాలని మేము వచ్చినాం అనమాట.
ఎందుకు అంత ఇష్టం ఎందుకు జగన్ అంటే నీకు?
అది
నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా,
అన్ని ఆరోగ్యంగా అంటే మరి తప్పదు, అవకాశం పోతే రాదు కదా.
తర్వాత చూడలేనంటావా?
ఆ తర్వాత ఆయనే చూస్తారు, ఆరోగ్యశ్రీ కార్డు కింద ఆయనే చూపిస్తారు మమ్మల్ని, అందుకని వచ్చాం.
మరి ఇప్పుడు చెప్పండి, పింఛన్ అది ఏమైనా తీసుకున్నా మరి?
పింఛన్ ఇస్తున్నారు మూడు వేలు నెలకు మూడు వేలు ఇస్తున్నారు మాకు.
ఎవరిచ్చారు ఈ నెల మీకు?
మామూలు ఏరే వాళ్ళ చేత ఇప్పించారు, స్వచ్ఛ వీళ్ళు వాళ్ళ చేత ఇప్పిలే, సచివాలయాలు ఇచ్చారు.
ఎందుకని
నిమ్మకూరు ఆయన చంద్రబాబు కలిసి వాళ్ళు వేశారు ఇట్టడి సంగతి, పింఛన్లు వాళ్ళంటారికి పక్కండి అని చెప్పారు.
మరి ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మీకు ఎంతసేపు పడుతుంది పింఛన్ తీసుకోవడానికి? ఎంతసేపు నిలబడాల్సి వచ్చి?
మామూలుగా గంట పట్టిందండి, మొన్న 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 ఇచ్చిన పింఛన్లో గంట పట్టింది, అంతకుముందు పదిహేను నిమిషాలకు అయిపోతాయి మాకు.
అదే వాలంటీర్ వస్తే ఇంటికి వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు ఏమన్నా.
వాళ్ళంటే మంచంలో కూర్చున్నా కానీ ఇచ్చిపో ఇచ్చిపోతారని ఆర్డర్ ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ గారి నుంచి మారి అది అది వరకే ఐదు వారాలు రెండు వారాల నుంచి ఈట్లే. కాకపోతే ఆయన ఏంటంటే ప్రతి నెల ఐదో తారీఖు వచ్చాక పింఛన్లు మొత్తం పంచమని ఆర్డర్ ఇచ్చిండు వాళ్ళ నాన్న. అదే ప్రకారం ఈయన పోనీయకుండా అదే ప్రకారం చేసిండు అనమాట ఇంటింటికి ఈమని. అదేనా
మరి గెలుస్తాడా జగన్ అయితే?
వచ్చేది ఆయనేనా?
మరి అన్ని పార్టీలు కలిసి ఉన్నాయి కన్నా.
అన్ని పాటలు కలిసి తర్వాత సంగతి తర్వాత ఎవరన్నా ఆయన పైన వచ్చేది మనకు ఆయనే ముఖ్యంగా, మాకు ఆయన రావాలి. ప్రతి ఒక్క పింఛన్ ప్రతి ఒక్క ఆర్డర్ మాకు కావాలి. అది.